ఆంధ్ర లూథరన్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో చాలామంది, దాదాపుగా ఒక వెయ్యి మంది పూర్వ విద్యార్థులందరూ కూడా అటెండ్ అయ్యారు. మార్నింగ్ ఫార్మర్ ప్రిన్సిపాల్స్, అలానే మా మేనేజ్మెంట్ వారు అటెండ్ అయ్యారు. వాళ్ళందరూ కూడా గ్రీటింగ్స్ చెప్పారు. తర్వాత వాళ్ళందరినీ కూడా, ఇక్కడ పనిచేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా సన్మానం చేయటం జరిగింది. ఆఫ్టర్నూన్ పైలాన్ ఆవిష్కరణ ఇప్పుడే ఎంపీ గారు వచ్చి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆవిష్కరించి వెళ్ళారు. ఇంకా తర్వాత కూడా ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుందండి, ఫోర్ థర్టీ దాకా కంటిన్యూ అవుతుంది. మరి దాదాపుగా నైన్టీన్ సిక్స్టీ నుండి కూడా పూర్వ విద్యార్థులు ప్రతి బ్యాచ్లో కూడా వచ్చారు. వాళ్ళందరి స్పందన చాలా బాగుంది, చాలా సంతోషంగా క్రమంగా జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా మరి తుఫాను వాతావరణం ఉంది మనకు గుంటూరులో ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ అయినప్పటికీ కూడా ఈరోజు చాలా మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మధ్య మరి అందరూ కూడా చాలా సంతోషంగా గడిపారు. ఇప్పుడు ఒక్కొక్క బ్యాచ్ నుండి ఒక్కొక్క క్యాండిడేటు ఆరు ఇద్దరు క్యాండిడేట్స్ వచ్చి వాళ్ళ యొక్క ఇంటరాక్షన్స్ అనేటువంటిది ప్రస్తుతం జరుగుతుందండి. మరి నైన్టీన్ ఫిఫ్టీలో ఈ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. నై ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నిండినాయి. దాని సందర్భంగా మరి ఇంత ఘనంగా మరి జరగటం అనేటువంటిది ఏఎల్ కాలేజీలో ఒక మైల్ స్టోను. మీరందరూ కూడా వచ్చి ఇది కవరేజ్ చేసినందుకు I thank you so much. సందర్భంగా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నిండినటువంటి సందర్భంగా కాలేజ్ నుండి ఒక సావనీర్ అనేటువంటిది విడుదల చేయటం జరిగిందండి మార్నింగ్. ఇది చాలా బ్యూటిఫుల్గా వచ్చి కూడా చాలా బాగా జరిగింది మార్నింగ్ సెషన్లో.